ఇటు రాజకీయాల్లో దుమారం రేపుతున్నటువంటి మంత్రి konda surekha మాట్లాడినటువంటి మాటల మీద ఎవరు ఫైర్ అయినా వాళ్ళకి కౌంటర్ ఇవ్వడం, సో వాళ్ళకి సంబంధించిన పర్సనల్ లైఫ్లని మళ్ళీ ట్వీట్ చేయడం. సో ఇదా ఆడపిల్లలకు కాంగ్రెస్ నాయకులు ఇస్తున్నటువంటి మర్యాద, అట్లాగే గౌరవం. సో వాళ్ళు ఆడబిడ్డలకు, మహిళలకు వాళ్ళు ఏ మేర గౌరవాన్ని ఇస్తున్నారు, వాళ్ళు ఏ మేర ఆడబిడ్డల విలువలను కాపాడుతున్నారు అనేది వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టుల్లోనే తెలుస్తుంది. ఆమె ఏం తప్పు మాట్లాడింది? ఆమె మాట్లాడినటువంటి మాటలు కూడా నేను మీకు విని వినిపించాను. ఈ చిల్లర మాటలు ఇంకా వదిలేయి చాలు, నేను పాఠాలు చెప్తాను అని. దాంట్లో తప్పేముంది? నువ్వు కూడా కౌంటర్ అంటే మీన్స్ మీరు చేసినటువంటి మాటలకు రియాక్షన్ వస్తుంది, అంతేగాని ఎవరు వాంటెడ్లీ కాంగ్రెస్ నాయకుల మీద పోస్టులు పెట్టడం కానీ అట్లాంటివి చేయట్లేదు. నిజంగా ఇట్లాంటివి చేసేటువంటి వీళ్ళని అందరినీ కూడా, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండిల్స్ ఇదే పనిలో ఉన్నారు. అటు నార్మల్ పబ్లిక్ కావచ్చు, రాజకీయంగా రాజకీయ నాయకులు పెడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇంకెవరైనా మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటకు కౌంటర్ ఇచ్చే విషయంలో చాలా స్ట్రాంగ్గా, చాలా స్పీడ్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండిల్ వ్యవహరిస్తుందని చెప్పొచ్చు. సో ఈమె ఏదో పోస్ట్ పెడితే దాని మీద రియాక్షన్, ఆమె పొట్టి పొట్టి డ్రెస్లు, ఆమె ఆమె మాట్లాడింది నేను ఏ పార్టీకి ఏ అకేషన్కి వెళ్తే దానికి తగ్గట్టు నేను బిహేవ్ చేస్తా, నా డ్రెస్సింగ్ స్టైల్ని బట్టి సంస్కృతిని డిసైడ్ చేస్తారా అన్న క్వశ్చన్ అయితే తను రేజ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి మనం శ్రేయారెడ్డికి ఫోన్ కలుపుదాం, తను ఈ ట్వీట్ మీద తన రియాక్షన్ ఎట్లా ఉంటుందో ఒకసారి ఫోన్ లైన్లో కలుపుకొని తనతో మాట్లాడి తన ఒపీనియన్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రేయారెడ్డి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కూతురు, మేజ మెదక్ జిల్లా నారాయణపేటకు సంబంధించిన ఎమ్మెల్యే తను.
హలో.
నమస్తే శ్రేయారెడ్డి గారు,
నమస్కారం హరిత గారు.
<laughs> బాగున్నారా?
Yes, I'm doing good. How are you?
Fine fine అండి. సో మీరు మంత్రి konda surekha మాట్లాడినటువంటి మాటలను కౌంటర్ ఇస్తూ మీరు ఒక ట్వీట్ చేశారు.
అవును.
దానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండిల్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా రియాక్షన్, సో మీకు సంబంధించిన పర్సనల్ ఫోటోలను బయటపెట్టి మరీ రియాక్ట్ అయ్యారు.
హుహు.
సో ఇప్పుడు డిలీట్ చేశారనుకోండి, అంటే హైకమాండ్ నుంచి ఒత్తిడి వస్తుందా లేకపోతే బయట ఇంకెవరైనా వాళ్ళని ఏమన్నారో తెలియదు.
హ్మ్.
సో మనము తీసుకునే లోపే వాళ్ళు ఆ పోస్ట్ని డిలీట్ చేయడం జరిగింది. సో మనం స్క్రీన్ షాట్స్ కొట్టుకోవడం జరిగింది. దాన్ని మనం కూడా మన వ్యూవర్స్కి, తెలంగాణ ప్రజలకు కూడా చూపించే ప్రయత్నం చేశారు. అంటే కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు ఏ విధంగా మహిళల పట్ల, ఎస్పెషల్లీ లేడీస్కి గౌరవం ఇచ్చే విషయంలో కావచ్చు, విలువలను ఇచ్చే విషయంలో కావచ్చు, ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు అన్న విషయాన్ని మనం కూడా పబ్లిక్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నాము, newsline వ్యూవర్స్కి కూడా.
హ్మ్.
సో మీరు చెప్పండి, సో మీరు పెట్టినటువంటి, మీరు ఇచ్చినటువంటి కౌంటర్ మీద వాళ్ళు మళ్ళీ మీ ఫొటోస్ని ట్యాగ్ చేసి సో ఇచ్చినటువంటి అంటే పెట్టినటువంటి ట్వీట్ని ఎట్లా చూస్తారు?
హుహు. హ్మ్.
Thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ మహిళల మీద వాళ్ళు మాట్లాడే మాటలను, అసభ్యకరమైన మాటల్ని మీరు ప్రజలకు తె- తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు.
Thank you అండి.
ఇట్లా ప్రతి ఒక్క ఛానల్ ఇట్లాంటి డిస్కషన్స్ అనేవి పెట్టాలి అని చెప్పి నా విజ్ఞప్తి. న్యూస్ లైన్ ఛానల్కి I'm very thankful for bringing this forward. And ఇప్పుడు ఏంటంటే అండి, konda surekha గారు అన్న మాటలేంటి, ఒక ఫ్యామిలీని ఉద్దేశించి పర్సనల్ అటాక్స్ చేసింది తను.
ఉమ్. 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 ఉమ్.
అ- అది పద్ధతి కాదు. సరే, ఏదైనా ఉండండి, పొలిటికల్ గా ఎంతైనా విమర్శించండి, కానీ ఒక కుటుంబం మీద పడడం, పర్సనల్ అటాక్స్ చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇవి పాలిటిక్స్ లో ప్రతి రోజు ప్రతి రోజు ఓపెన్ చేయాలి న్యూస్ పేపర్, ప్రతి రోజు ట్విట్టర్ ఓపెన్ చేయాలి, ప్రతి రోజు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇవే దుష్భాషలాడటం, ఇవే ఏం లేవు.
ఉమ్.
ప్రజలకు సంబంధించినవి పనికొచ్చే మాటలు ఒక్కటి మాట్లాడుతున్నారా అంటే లేదు, జస్ట్ తిట్టడం.
ఉమ్. ఉమ్.
మహి ప- పోనీ మగవాళ్ళకు కూడా ఏమన్నా తక్కువ తిడుతున్నారా అంటే అది కూడా లేదండి. మగవాళ్ళకు కూడా కేటీఆర్ గారి పైన అయినా ఎవరిపైన అయినా చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు.
ఉమ్.
ఫేక్ న్యూస్ పెట్టడం, మార్ఫ్ చేయడము, ఏవేవో పెట్టడము, ఇ- ఇవన్నీ అయితే జరుగుతా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే నేనేం మాట్లాడినానంటే, మీరు మహిళా నాయకురాలుగా ఉన్నారు, మీరు ఒక మంత్రి పదవిలో ఉన్నారు.
ఉమ్.
మంత్రి పదవిలో ఉన్నప్పుడు మీరు అట్లాంటి వ్యాఖ్యలు చెయ్యొద్దు, అది తప్పు.
ఉమ్. ఉమ్.
నేను అమ్మా అమ్మా అనుకుంటా చాలా పద్ధతిగా మాట్లాడినాను.
అవును. ఉమ్.
ఎక్కడా వారిని తిట్టలేదు, ఎక్కడా వారితోటి ఆ, చండాలంగా మాట్లాడింది లేదు.
రైట్. ఉమ్.
నేను చెప్పింది ఒకటే, అమ్మగారు మీరు దయచేసి ప్రజల సమస్యలపై పోట్లాడండి, ఇట్లా చిల్లరగా మాట్లాడొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు అంత స్థాయిలో ఉన్నప్పుడు మాకు ఆదర్శంగా నిలవాలి.
ఉమ్.
మీరు ఒక సీనియర్ నాయకురాలు ఉన్నప్పుడు చూసి నేను అనుకోవాలి, నాకు అట్లా ఉండాలని చెప్పి అనుకోవాలి, కానీ మీరే ఇట్లా చిల్లరగా మాట్లాడితే ఎట్లా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది, అంతే.
ఎస్. ఉమ్. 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 ఉమ్.
దానికి అటాక్స్ ఇది మొదటిసారి కాదు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు నేను ఏ విషయం అయినా ఈ ఎందుకు హామీలు ఆరు గ్యారంటీలు ఎందుకు చేస్తలేరు అని చెప్పి అడిగినప్పుడైనా, హైడ్రా విషయంలో మాట్లాడినప్పుడైనా
ఓహో, అంటే మీరు యాక్టివ్గా ఉంటారు. అంటే గవర్నమెంట్ చేస్తున్నటువంటి పథక అంటే ఇస్తున్నటువంటి పథకాలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, సో మన హక్కులని మనం అడిగేటువంటి యాక్టివ్నెస్ అయితే మీలో ఉంది. ఉమ్.
అబ్సల్యూట్లీ నేను ప్రతిరోజు అడుగుతున్నాను.
ఓకే.
ప్రతిరోజు నేను యాక్టివ్ గా మా నారాయణఖేడ్ వాళ్ళతోటైనా మాట్లాడుతున్నాను, ట్విట్టర్ లో అయినా నేను యాక్టివ్ గా ఉంటున్నాను, సమస్యలపై నేను ఎప్పుడు ఫాలో అప్ అవుతూనే ఉంటున్నాను.
ఉమ్. ఉమ్.
అది మనం చేయాలి డెఫినెట్లీ, ప్రజల కోసం అని చెప్పి మనం పోట్లాడాలి, గొంతెత్తాలి, అది మన బాధ్యత.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో సో నేను ప్రతిసారి మాట్లాడినప్పుడు వాళ్ళకి సమాధానం ఉండదు.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే దుమారాన్ని రేపుతున్నాయన్న విషయం వాళ్ళకు తెలుసు. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి అపాలజీ చెప్తున్నటువంటి విషయాలు కూడా తెలుసు మీడియా అడుగుతున్నటువంటి సిచ్యువేషన్కి. ఎందుకంటే నేషనల్ మీడియా కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది, దాంట్లో కూడా డిబేట్స్ నడుస్తున్నాయి. సో ఇట్లాంటి టైంలో అంటే మీరు మీరు అడిగినటువంటి దానికి సమాధానం ఇవ్వచ్చు వాళ్ళు, కానీ మీ పర్సనల్ ఫొటోస్ని మళ్ళీ ట్వీట్ చేయడం కానీ దానికి మళ్ళీ రాయడం కానీ, అంటే ఇదంతా ఈ దిగజారుడు రాజకీయాన్ని ఎట్లా చూస్తారు శ్రేయ శ్రేయారెడ్డి?
మొదటిది వాళ్ళకి నిజంగానే వాళ్ళు సీరియస్ గా తీసుకొని ఉంటే, నిజంగానే వాళ్ళకి అంత జ్ఞానం అంత బుద్ధి కనుక ఉండుంటే konda surekha గారు మళ్ళీ వచ్చి అన్నారు నేను మాట్లాడతాను ఇట్లాంటి పదాలు అని చెప్పి, నేను మాట్లాడతాను బయట పెడతాను అని చెప్పి తను మళ్ళీ చెప్పడం జరిగింది.
అవును.
అపాలజీ అనేది సమంత గారికి ఒక్కరికే చెప్పడం జరిగింది. కానీ తను చెప్పాల్సింది నాగార్జున గారి కుటుంబానికి, తను చెప్పాల్సింది కేటీఆర్ గారికి కూడా, కానీ తను చెప్పలేదు. తను మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో చెప్పింది నేను మాట్లాడతాను బరాబర్ ఇట్లాంటివి మాటలు మాట్లాడతాను బయట పెడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. తను
అంటే ఒక మహిళగా నేను ఎదుర్కొన్నటువంటి అవమానాన్ని ఇంకో మహిళ ఎదుర్కోవద్దని ఉపసంహరించుకుంటున్నా, కానీ నేను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు, నేనైతే కరెక్టే మాట్లాడుతున్నా, నేను ఎప్పుడూ తప్పుగా మాట్లాడను, సో నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని అన్నట్టు మళ్ళీ మీడియాతోటి చెప్పుకుంటుంది. సమంత విషయంలో ఉపసంహరించుకున్నా కానీ కేటీఆర్ని మాత్రం వదలను, కేటీఆర్ మాత్రం ఏ వీధుల్లో తిరగొద్దు, ఏ జిల్లాకు తిరగొద్దు, ఎట్లా తిరుగుతాడో చూసుకుంటా అన్న వార్నింగ్ కూడా ఇస్తున్నారు.
రైట్ రైట్ కానీ వాళ్ళు సో వారికి అంత ఇంగిత జ్ఞానం అనేది వచ్చింది లేదు. మనం చూస్తే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారే వారి నుండే కదా ఇట్లాంటివన్నీ వచ్చినాయి. తన ఎక్కడికి వెళ్ళి విన్నది? రేవంత్ రెడ్డి గారు స్వయాన ఒక ఇంటర్వ్యూలో చెప్పిండ్రు, రకుల్ సింగ్ కి సైన్ చేసినట్లు కాదు, సమంతకి సైన్ చేసినట్లు కాదు, ఇట్లా వారే మాట్లాడితే వాళ్ళలో ఉన్న మంత్రులైనా లేకపోతే కార్యకర్తలైనా లేకపోతే యువ నాయకులైనా వాళ్ళకి ఏం అలవాటు అవుతుంది? వాళ్ళ నాయకుడు ఎట్లుంటాడో వాళ్ళు అట్లనే ఉంటారు. ఆయననే చక్కగా లేనప్పుడు వీళ్ళు ఎట్లా చక్కగా అవుతారు? మీదకెళ్ళి ప్రెషర్ వస్తుంది సరే అనుకుందాం వస్తుందని, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో ఒక్క వాటిని మనకు రాహుల్ గాంధీ గారైనా ఖండించిందుందా? ప్రియాంక గాంధీ గారైనా ఖండించిందుందా? సోనియా గాంధీ గారైనా ఖండించిందుందా? ఖార్గే గారైనా ఖండించిందుందా? ఎవరు ఖండిస్తున్నారు? ఇట్లాంటి వాళ్ళు చేసే దుష్భాషలు ఆడుతుంటే ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు? ఎవరొచ్చి నేర్పుతున్నారు?
సో ఎవరు వచ్చి మాట్లాడినా, ఎవరు ట్వీట్ చేసినా, ఏది చేసినా వార్నింగ్స్ ఇస్తున్నారు.
నేర్పేటోళ్ళు లేరు.
సినీ ఇండస్ట్రీకి కూడా ఒక బెదిరింపు వార్నింగ్గానే ఇప్పుడు నేను చెప్పినటువంటి వాసురెడ్డి నరేష్ అనేటైనా ట్వీట్ చేసిండు అనమాట. సో అంటే సినీ ఇండస్ట్రీకి ఒక వార్నింగ్ ఇచ్చినట్టే ఆయన చాలా అంటే వికారంగా కూడా తన ట్వీట్ ఉంది, నేను ఇప్పటివరకు చదివి వినిపించాను. సో దాంట్లో నాగార్జున ఫ్యామిలీ పవి పతివ్రత కుటుంబమా అన్నట్టు కూడా మళ్ళీ కింద మనకు కమెంట్స్ చాలా వస్తాయి, పాజిటివ్ వస్తాయి, నెగిటివ్ వస్తాయి, అన్నిటికీ మనం స్పందించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ పతివ్రత కుటుంబమా అంటే ఏమన్నట్టు అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ని మళ్ళీ ఇంకా కించపరుస్తున్నట్ట, లేదంటే మంత్రి konda surekha మాట్లాడిన దాంట్లో ఏం తప్పు లేదు అన్నట్టు తను మాట్లాడినటువంటి అంటే తను ట్వీట్ చేసినటువంటి మాటల మీద ఏమంటారు?
హ్మ్. హ్మ్. చాలా తప్పండి. అంటే ఉట్టి పాలిటిక్సే అనే కాదు.
అంటే ఈరోజు నాగార్జునని తీసుకున్నారు, రేపు చిరంజీవి, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఎవరిది?
హ్మ్. చి చిరంజీవి గారిని కూడా అన్నారు. వా మీ కుటుంబం ఏంది అది ఇది అని చెప్పి వాళ్ళతోటన్నారు. ప్రతి ఒక్కరిని అంటారు. పని కానీ ఇక్కడ కూడా మీరొకటి గమనించాలి. కుటుంబాలకి ఏ కుటుంబానికన్నా కుటుంబాల్లో ఉన్న మహిళలకే అంటున్నారు. అబ్బాయిలకేముండయి. ఏ బూతు పదం మాట్లాడినా, ఎవ్వరేం దుష్భాషలాడినా ఏమొస్తది? అక్క, అమ్మ.
అవును, అక్కడికే దారితీస్తుంది.
అంతేనా? ఈడ అక్కడికే ఏ కుటుంబాన్ని తిట్టినా వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళలను తిట్టడానికే ప్రయత్నిస్తారు. అంతే. అంతా తెలివి అక్కడ వరకే ఉంది. ఈ ఈ ఈ మైండ్‌సెట్ అనేదే మారాలి. మనము నేనేమంటానంటే ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కానీ ప్రతి ఒక్క మహిళ ఇట్లా ఫేస్ చేసే ప్రతి ఒక్క మహిళ లేపోతే అ అం మగవాడైనా మౌనంగా ఉండొద్దు మనం.
అవును
ఇట్లాంటివొచ్చినప్పుడు మనం గట్టిగా మాట్లాడాలి. కేస్ ఫైల్ చేయాలి. స్ట్రిక్టర్ లాస్ వేయాలి. యాక్షన్ అనేది తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటేనే కదా వాళ్ళు మానేస్తారు.
అవును
మన మౌనాన్ని వాళ్ళు చాతగానితనంలాగా తీసుకుంటున్నారు.
అవును. సో యాక్షన్ అనేది ఉండాలంటారు హైకమాండ్ నుంచి.
కాబట్టి నేను ఫైల్ హై కమాండే కాదు. హై కమాండ్ కూడా ఇవ్వాలి. ఉండాలి యాక్షన్. బట్ నేను ఏమంటున్నా అంటే మిమ్మల్ని ఎవరైనా తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి. మీ చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళు కూడా వింటే మీ గురించి దుష్భాషలాడడం ఎవరైనా, వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. మాట్లాడిన వాళ్ళ మీద. నా మీద అంటే నేను తీసుకోవాలి. నాతో ఉన్న టీమ్ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు యాక్షన్ తీసుకుంటేనే ఆగుతది ఇట్లాంటి మాటలు. మహిళలపై దాడులు, మహిళలపై మాటలు అప్పుడే ఆగుతాయి. లేకపోతే ఆగయి.
అంతే అంటారు. Thank you thank you Shreya Reddy. అంటే మీరు స్పందించినందుకు, మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి ఎప్పటికప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్లు ఏవైనా సరే గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోయే విషయంలో ఖచ్చితంగా మీరు ముందుంటున్నారు. అట్లాగే ఆడపిల్లలకి ఎస్పెషల్లీ మహిళలకు కాస్త గౌరవాన్ని తగ్గించినా కూడా ఆ విషయం పట్ల చాలా ఇమీడియట్గా రెస్పాండ్ అయినందుకు thank you so much.
Absolutely. Thank you. మీకు కూడా స్పందిస్తున్నందుకు.
Thank you అండి శ్రేయారెడ్డి గారు, Thank you.
Thank you.
So మొత్తానికి చూసిర్రు కదా, సో ఎంత దిగజారుడు రాజకీయాలు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో. సో మన ముందున్నటువంటి నాయకులు ఎట్లా పోతే దాని వెనకాల ఉన్నటువంటి నేతలు కావచ్చు, నాయకులు కావచ్చు అట్లానే పోతారు అనేది మనకి కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా, నిండు సభ సాక్షిగా సో మహిళా మంత్రులు, మాజీ మంత్రులైనటువంటి సబితా ఇంద్రారెడ్డిని అసభ్యకరంగా అంటే అగౌరవపరుస్తూ సో మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు క్రింది స్థాయి నాయకులు అందరూ కూడా, నేతలు, మంత్రులు అందరూ కూడా ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే హైకమాండ్ మాత్రం చాలా వరకు ఆగ్రహంగా ఉందనేసి తెలుస్తుంది మంత్రి konda surekha మాట్లాడినటువంటి మాటల మీద. ఎందుకంటే ఒక కేటీఆర్ని టార్గెట్ చేసుకొని సినీ అంటే అక్కినేని ఫ్యామిలీని తెర మీదకి తీసుకొచ్చి ఇంత దిగజారుడు రాజకీయాలు ఏంటి అని యావత్ రాష్ట్రంతో పాటు దేశంలో కూడా దీని మీద చర్చ నడుస్తుంది. అట్లాగే నేషనల్ మీడియా కూడా ఈ విషయం మీద చాలా సీరియస్గా ఉండడంతో హైకమాండ్ మాత్రం చాలా సీరియస్గా ఉంది. సో ఎల్లుండి అంటే ఆరో తేదీన, ఈ నెల ఆరో తేదీన సీఎం రేవంత్ రెడ్డిని